నేను అంటు పెడుతున్నా, ఇంతసేపు అంటుకోలే. నేను ఆల్రెడీ గీకి గీకి వచ్చింది. ఇది మనమైతే ఇది పెట్టేది ఒక 2 అవర్స్ అవుతుంది. చీమలే వచ్చినాయి దెబ్బకి, వాసనకి. ఇగో మంచిగా అయితే కారం ఉప్పు అయితే అయింది. తినొద్దు. మంట అయితే మంచిగానే మండుతుంది. ఇప్పుడైతే కొన్ని డ్రై మసాలాలు అయితే వేసుకుందాము. వేసిన, ఇంకా నూనె వేడి కాలే. పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిగడ్డ ఇవైతే కోసుకున్నా ఫ్రెష్గా. నెక్స్ట్ అప్పటి వరకు టమాటాలు అయితే రెండు అయితే అయిపోతుంది అంతే. నూనె అయితే వేడైతే లేదు, ఊరికే మంట చల్లారుతూనే ఉన్నది. కొన్ని అయితే పచ్చిమిర్చికాయలు వేద్దాం. అగో అవి ఎటు చల్లగానే ఉన్నట్టున్నాయి. ఇవేమో బగారకు, అవైతే వేడిగానే ఉడకని అవి. నేనేమో వంట చేస్తాను, మా అమ్మ ఏమో బట్టలు ఎండెత్తుంది. ఇప్పుడు కొంచెం సుయి సుయ్యమంటుంది, ఇంతసేపటి దాకా మంటనే మండలే. ఉల్లిగడ్డలు వేస్తాను.
అన్న తినబడతావా?
ఇంకా వీడు టమాటాలు అయితే కోస్తాండు లక్కీగాడు, అన్నీ కిందనే పోయినాయి.
చికెన్ వేసేసినావా?
చికెన్ వేస్తాను. ఇంకో ఫస్ట్ కొంచెం చిన్న కట్టలు లేరు కదా, పో పో, తొందరగా అయిపోతుంది పో. పసుపు వేసినా కదా, ఎర్రగా అయింది చికెన్ అయితే. దీన్ని అయితే వేసుకుందాం. ఇగో ఊకే కుండ చికెన్ తిని తిని అయితే ఇట్లా అల్సర్ లాగా అయితే అయింది. అందుకే ఇవాళ గిన్నెలో వండుకుంటున్నాం బావి కాడ. మళ్ళీ మళ్ళీ ఎవడు కలబెడతాడు. ఇగో కొద్దిగా ఫ్రెష్గా కట్ చేసిన అయితే కొత్తిమీర వేస్తాను. ఇంకో కళ్యామాకు కట్టెపొంట తెచ్చిన కళ్యామాకు వేస్తాను. ఇదైతే మంచిగా గలబెట్టుకుంటా.
సాయంత్రం 4 అవుతుంది. ఘోరంగా అంటే ఘోరంగా ఆకలి అవుతుంది. అగో అదేమో బగారా అన్నంకి అయితే పెట్టిన, బియ్యం కూడా కడిగి పెట్టిన, నానబెట్టిన ఆల్రెడీ. బియ్యం కూడా నానినాయి. ఇగో చికెన్ అయితే కలుపుకోవాలి. జరుగురా చూడక మంచిగా. ఇక ఇప్పుడు జర మండుతుంది మంట. ఆ పొయ్యి అంటి పెట్టినాకనైతే జర మండుతుంది. ఇంకా ఈ టమాటాలు అయితే వేద్దాం.
హరి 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 హరి.
టమాటాలు వేసి కలుపుకుందాం. ఎంత మంచిగా కనబడుతుంది చూడు చికెన్. ఎల్లిపాయలు అయితే దంచుకుంటా లోపు. ఈ బండతోటైతే ఈ అల్లం ఎల్లిగడ్డనైతే దంచిన.
మరి వైట్ కూడా, మరి తెల్లది కూడా.
ఇక మంచిగా అయితే అవుతుంది.
మరి మొగడేదే?
చికెన్ అయితే మంచిగా అయింది. ఇంక ఉడకలే, ఉడుకుతుంది.
ఏమన్నా ఇట్లా ఇట్లా తినదే.
ఇక చికెన్ ఒకటి ఉడికితే అయిపోతుంది అంతే, ఇక అయినట్టే. అగో ఆ కూర అయితే ఆడ ఉడుకుతుంది. అదొక్కటి జస్ట్ ఉడికితే అయిపోతుంది. ఇక అన్నీ మంచిగా ఫ్రై అయినాయి. జస్ట్ ఒక 5 మినిట్స్ ఉడికితే అయిపోతుంది. అందుకే దానికైతే సపరేట్ పొయ్యి పెట్టిన. ఇదైతే బగారా అన్నం కోసము ఉన్నది. బగారాకైతే అవుతుంది. బగారాలో బగారాకైతే లేదు. మరి 5 గంటలకు ఎప్పుడు తింటామే ఏం కథ. ఫస్ట్ కూర అయితే ఏం కాదని ఫస్ట్ అయితే కూర అయితే వండినా. అబ్బా, కింద వేసుడు ఎక్కువ ఉన్నది నాదైతే. ఛీ. బియ్యం కూడా వేసుకున్నా. ఇది ఒక్కటి ఉడికితే కథం, మనకు అయిపోయినట్టే. అంత మంచిగా చికెన్ వండినప్పుడు బగారా ఉండాలని వేసిన. ఇగో ఇల్లేమో టమాటా వచ్చింది. కూర ఏడు వరకు వచ్చిందో చూద్దాం.
ఇగో ఎంత మంచిగా ఉంది చూడండి, ఎంత బాగుందో చూపిస్తా. ఇగో ఇగో ఎంత మంచిగా ఎర్రగా అవుపడుతుంది. వావ్, మస్తు అయింది అసలు కూర. ఎక్స్పెక్ట్ చేయలే, ఎందుకంటే 2-3 గంటలు నానింది చికెన్ కదా, అందుకే ఇంత మంచిగా ఉన్నది.